నా మైండ్ సెట్ మొత్తం ఏదో ఒక టాపిక్ చేయాలి, ఏదో ఒక వీడియో చేయాలి అనే ఆలోచన వచ్చింది. నేను వచ్చింది మాత్రం ఇక్కడ జాబ్ పర్పస్. ఫస్ట్ జాబ్ చేస్తూనే తర్వాత యూట్యూబ్ అనేది పార్ట్ టైం పెట్టుకోవాలి. కొత్త సినిమాలు వస్తాయి, కొత్త సినిమాలు చూస్తాను, వెబ్ సిరీస్ చూస్తాను, యానిమేస్ చూస్తాను. కాబట్టి నేను కూడా ఖచ్చితంగా ఫస్ట్ అనేది జాబ్ మీద ఫోకస్ చేయాలి. ఫోకస్ చేస్తే ఖచ్చితంగా జాబ్ అనేది తెచ్చుకుంటాను. Friends, welcome to my channel Suresh digital talks. ఈరోజు అయితే మీరంతా కూడా నా తమ్ముళ్ళు చూసే వచ్చారు కదా. అవును, నేనైతే యూట్యూబ్ ఛానల్ని స్టాప్ చేయాలని అనుకుంటున్నాను.
అయితే అరే నీ అబ్బా.
అసలు కారణాలు ఏమిటి? ఫినాన్షియల్ ప్రాబ్లమ్సా, జాబ్ పర్పసా? అసలు హైదరాబాద్లో నేనైతే జాబ్ కోసం వచ్చాను కదా, ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ వల్ల చేయాలనుకుంటున్నానా? అసలు ఏం కారణాల వల్ల నేను అసలు ఆలోచన ఎందుకు వచ్చింది? యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాదాపు 3 మంత్స్ అవుతుంది, కానీ ఇప్పుడే స్టాప్ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఇవన్నీ కూడా తెలియాలంటే మీరు ఈ వీడియో నేను తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఇక టాపిక్ విషయానికి వచ్చినట్లయితే, ఇక నేనైతే స్టాప్ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందంటే, నేను ఇక్కడికి హైదరాబాద్కి రావడం మే 19కి జరిగింది. కానీ ఇప్పుడు దాదాపు 10 డేస్ అవుతుంది. నేను జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నాను. ఇక్కడ చాలామంది అన్ఎంప్లాయ్మెంట్ పీపుల్ చాలామంది ఉన్నారు. ఒక కంపెనీ 100 వేకెన్సీస్ పెట్టిందంటే అక్కడికి దాదాపు 2,000 to 3,000 members వస్తున్నారు. అంటే చూడండి, ఇండియాలో అన్ఎంప్లాయ్మెంట్ పీపుల్స్ ఎంతమంది ఉన్నారు, ఖాళీగా ఎంతమంది ఉంటున్నారు. కానీ కొంతమంది బాగా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి భయపడుతూ ఇంటి దగ్గరే టైం అనేది వేస్ట్ చేసేస్తున్నారు. కానీ చదివితే అయిపోయింది, బీటెక్, ఎంటెక్, డిగ్రీ అంతా కూడా పూర్తి చేసింటారు. కానీ ఏం చేయాలో తెలియక ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు. ఇంట్లో వాళ్ళంతా కూడా బాధపడుతుంటారు, మా పిల్లోడు ఇంత చదివాడు, ఏం చేయలేకపోతున్నాడు, ఇంత డబ్బులు పెట్టి చదివించాము, ఏం చేయలేకపోతున్నాడు, ఒక జాబ్ కూడా తెచ్చుకోలేకపోతున్నాడు అని ఇంట్లో వాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. కానీ చదువుకున్న వాళ్ళ సిచ్యువేషన్ అయితే ఏం చెప్పడానికి రాదు. ఎందుకంటే చదువంతా పూర్తి చేస్తారు, కానీ ఉన్న ఊర్లోనే జాబ్ రావడం అంటే చాలా కష్టం. కానీ ఖచ్చితంగా హైదరాబాద్కి, బెంగళూరుకి అనేది రావాలి. ఎందుకంటే అక్కడ ఉన్న ఊర్లో ఏవి కంపెనీస్ ఉండవు, ఏమీ ఉండవు. కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్కి, బెంగళూరుకి అనేది రావాలి. కానీ ఇక్కడ వస్తే ఖచ్చితంగా హాస్టల్లో ఉండాలి, మళ్ళీ కోచింగ్ తీసుకోవాలి, ఆ కోచింగ్ తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూస్కి అటెండ్ కావాలి. ఇదంతా కూడా చాలామంది ఫేస్ చేయలేక డబ్బులు వేస్ట్ అవుతారని కొంచెం భయపడుతూ ఇంటి దగ్గరే టైం అనేది వేస్ట్ చేస్తున్నారు. కానీ ఇంట్లో వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మీరు చదువు అయిపోయింది కదా, ఖచ్చితంగా హైదరాబాద్కి, బెంగళూరుకి వచ్చి అటెండ్ అవ్వండి, ఇంటర్వ్యూస్కి ఫేస్ చేయండి. రిస్క్ చేస్తేనే రివార్డ్ వచ్చేది. ఎగ్జాంపుల్ ముఖేష్ అంబానీ గారు, ఆయన కూడా అప్పట్లో పేదవాడే. ఎందుకంటే అప్పుడు ఆయన కూడా ఏం చేసేవాడు కాదు. అప్పుడు ఆయన ఏదో ఒకటి రిస్క్ చేయాలి, రిస్క్ చేస్తేనే రివార్డ్ వస్తుందని ఫస్ట్గా 500తో అనేది బిజినెస్ అనేది స్టార్ట్ చేశాడు. ఇప్పుడు కొన్ని కోట్లు అనేది సంపాదించాడు. రిస్క్ చేశాడు కాబట్టి ఇన్ని కోట్లు సంపాదించాడు. అలాగే ఇప్పుడు మనం ఐపీఎల్ చూస్తున్నామంటే ఎగ్జాంపుల్ కూడా ముఖేష్ అంబానీ గారే. ముఖేష్ అంబానీ గారు లేకుంటే జియో హాట్స్టార్ లేదు, జియో లేదు, జియో సిమ్ లేదు. ఇవన్నీ కూడా ఎలా వచ్చాయి? ఆయన రిస్క్ చేశాడు, సంపాదించాడు, కొన్ని కోట్లు సంపాదించాడు. మనందరికి కూడా జియో సిమ్ అనేది వచ్చేలా తెలియజేశాడు. చూశారు కదా, రిస్క్ చేయడం వల్లనే ఏదో ఒకటి అవార్డు వస్తుంది. ఇంట్లోనే కూర్చుంటాను, టైం వేస్ట్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్ చూస్తాను, ఫేస్బుక్ చూస్తాను, కొత్త సినిమాలు వస్తాయి కొత్త సినిమాలు చూస్తాను, వెబ్ సిరీస్ చూస్తాను, యానిమేస్ చూస్తాను అంటూ ఉంటే అంతా కూడా టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే మీరు ఇప్పటికే పీజీ లేకపోతే డిగ్రీ, ఎంసీఏ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసే ఉంటారు. మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్గా అంటే 21 to 22 age అనేది వచ్చి ఉంటుంది. ఇప్పటికే మీరు టైం అనేది చాలా వేస్ట్ చేశారు. ఖచ్చితంగా జాబ్ అనేది కొట్టాలి, లేకపోతే నీకే ఖచ్చితంగా రిస్క్, ఫ్యూచర్లో ఖచ్చితంగా రిస్క్. ఇప్పుడైతే అమ్మ నాన్న అయితే చూసుకుంటారు. ఫ్యూచర్లో నువ్వు పెళ్ళైనాక మీ పిల్లల్ని వీళ్ళంతా కూడా ఎలా చూసుకుంటావు? ఖచ్చితంగా జాబ్ అయినా కొట్టాలి, ఒకటి ఇన్వెస్ట్మెంట్ అయినా చేయాలి, లేకపోతే ఏదో ఒక వర్క్ అయినా చేయాలి. కాబట్టి టైం అనేది వేస్ట్ చేసుకోకూడదు. ఒక్క నిమిషం కూడా టైం అనేది వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ఇక్కడికైతే జాబ్ కోసం వచ్చాను కదా, కానీ యూట్యూబ్ ఛానల్ వీడియోలు కూడా చేయాలి, జాబ్ కోసం సెర్చ్ చేయాలి, అంటే రెండు కూడా నాకు కష్టమైంది. పొద్దున మార్నింగ్ ఇంటర్వ్యూకి వెళ్తాను, ఎప్పుడు ఈవినింగ్ వస్తానో తెలియదు, నైట్ వస్తానో తెలియదు, మధ్యాహ్నం వస్తానో తెలియదు. కాబట్టి ఖచ్చితంగా యూట్యూబ్లో వీడియోలు అనేవి చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఫ్యూచర్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. దాంతో కూడా ఖచ్చితంగా ఇప్పుడు పార్ట్ టైమ్గా జాబ్ అనేది తెచ్చుకోవాలి కదా. కాబట్టి దీన్ని ఫేస్ చేయాలి, దీన్ని ఫేస్ చేయాలి. టైం అనేది అస్సలు ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకూడదు. దీనికి టైం కొంచెం కేటాయించాలి, దీనికి టైం కేటాయించాలి. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్లో వీడియోలు లాంగ్ వీడియో చేయడము, షార్ట్ వీడియో చేయడము, కొత్త కొత్త facts, artificial intelligence updates, technology ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలి. ఇవన్నీ కూడా తెలియజేయాలంటే నేను ఖచ్చితంగా జాబ్కి ప్రిపేర్ అవుతూ కొంచెం దానికే కేటాయించాలి, యూట్యూబ్ ఛానల్కే కేటాయించాలి. ఖచ్చితంగా టైం అనేది వేస్ట్ చేయకూడదు. ఒక్క నిమిషం టైం వేస్ట్ చేసినా నాకే టైం అనేది వేస్ట్ అవుతుంది. అసలు నేను యూట్యూబ్ ఛానల్ స్టాప్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే దాదాపు 2-3 డేస్ నుంచి ఇదే ఆలోచన ఉంది నాకు. నైట్ మార్నింగ్ అంతా కూడా ఇదే ఆలోచన వస్తుంది. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చింది జాబ్ పర్పస్ మీద, కానీ ఒక ప్లాన్ ప్రకారం వచ్చాను. జాబ్ ప్రిపేర్ అవుతూ యూట్యూబ్ ఛానల్ వీడియో చేయాలని ప్లాన్ ప్రకారం అయితే వచ్చాను. కానీ కష్టమైంది. మార్నింగ్ ఇంటర్వ్యూకి వెళ్తాను, ఈవినింగ్ వస్తాను, నైట్ వస్తాను తెలియదు. కానీ కష్టమైతే యూట్యూబ్ ఛానల్ నడపడం చాలా కష్టమైంది. ఇంకొకటి, నేను ఇక్కడ జాబ్ కోసం వచ్చాను కదా, నా దృష్టి అంతా కూడా జాబ్ మీదే ఉండాలి, యూట్యూబ్ని పార్ట్ టైమ్గా పెట్టుకోవాలి. కానీ నా దృష్టి అంతా కూడా యూట్యూబ్ ఛానల్ మీదే ఉంటుంది. ఎగ్జాంపుల్, నేను బయటికి వెళ్ళినప్పుడు ఈవినింగ్ టైం బయటకి వెళ్తాం కదా, ఖచ్చితంగా నేను మా ఫ్రెండ్ వెళ్తాము. అప్పుడు ఏదైనా ఒక లోగో చూసినా, ఒక ఏ పార్ట్ చూసినా నాకు దాని గురించి టాపిక్ చేయాలి. ఒక ఏదైనా సాంగ్ చూసినా దాన్ని ఇక్కడ ఇలా క్రియేట్ చేసి కొత్తగా క్రియేట్ చేయాలి. ఎగ్జాంపుల్, ఇంకా ఏది చూసినా నాకైతే మైండ్లో టాపిక్ అనేది వచ్చేస్తుంది. నా ఆలోచన అంతా కూడా జాబ్ కోసం ఉండాలి, కానీ నా దృష్టి అంతా యూట్యూబ్ మీద మళ్ళీపోయింది. అస్సలు చాలా కష్టమైపోయింది. ఏదైనా ఒక సినిమా చూసినా కూడా దాన్ని ఇలా క్రియేట్ చేసి ఇలా షార్ట్ చేయాలి, లేకపోతే లాంగ్ వీడియో చేయాలి, ఇది ఒక టాపిక్గా తీసుకురావాలి, ఆ టాపిక్ని ప్రజలందరికీ కూడా తెలియజేయాలి, కొత్త విషయం ఇదంతా కూడా తెలుసుకుంటారు, ప్రజలు ఆనందపడతారని అలా అనిపిస్తుంది. ఇంకొకటి, నేను ఇప్పుడు ఇంటర్వ్యూకి అయితే వెళ్తున్నాను కదా, మార్నింగ్ టైం వెళ్తున్నాను. అక్కడ కూడా చాలా పెద్ద పెద్ద కంపెనీస్ అనేవి ఉంటాయి. ఆ కంపెనీస్కి ఆ కంపెనీ ఎలా క్రియేట్ అయింది, ఆ కంపెనీ ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క లోగో ఉంటుంది కదా, ఆ లోగో ఎలా వచ్చింది, అసలు ఆ లోగో క్రియేట్ చేయాలన్న ఆలోచన ఎవరికి వచ్చింది అంతా కూడా నేను తెలుసుకొని ప్రజలకు అనేది తెలియాలని నాకు అనిపిస్తుంది. కానీ నేనైతే కంపెనీకి ఇంటర్వ్యూకి అయితే వెళ్ళడం జరుగుతుంది. నా మైండ్ అంతా కూడా ఖచ్చితంగా ఇంటర్వ్యూలో సక్సెస్ కావాలి, ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ అంతా సెలెక్ట్ అయ్యి ఖచ్చితంగా నెక్స్ట్ రౌండ్ ప్రిపేర్ అవ్వాలి అనే ఆలోచన ఉండాలి. కానీ నా మైండ్ అంతా కూడా ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు అంతా యూట్యూబ్ స్టార్స్ క్రియేట్ టాపిక్ ఇదంతా కూడా మైండ్ అనేది ఫీడ్ అవుతుంది. ఏది చూసినా నా మైండ్ అనేది టాపిక్ లేకపోతే షార్ట్ వీడియో లాంగ్ వీడియోకి వస్తుంది. ఇదంతా కూడా నా మైండ్ అంతా ఇలా ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్లో నా సిచ్యువేషన్ అంతా కూడా. నైట్ టైం నేను అన్నం తిన్నాక నాకు కొంచెం టైం ఉంటుంది. అప్పుడు దాదాపు 10 to 15 minutes అనేది ఇన్స్టాగ్రామ్ చూస్తాను. ఆ ఇన్స్టాగ్రామ్ చూసేటప్పుడు కూడా నా మైండ్ అంతా కూడా ఎలా ఉంటుందంటే, ఏదో ఒక రీల్ చూసినా, ఒక మామూలు ఫొటోస్ చూసినా, నా కంటెంట్ ఇలా క్రియేట్ చేయాలి, మేము క్రియేట్ చేయాలి, కంటెంట్ ఇలా వస్తుంది షార్ట్ వీడియోకి, ఈ క్లిప్ని ఇలా డౌన్లోడ్ చేసి ఇలా క్రియేట్ చేయాలి, ఇలా ఆలోచనలు వస్తాయి నాకు. ఇన్స్టాగ్రామ్ చూసినా అలా వస్తుంది, వాట్సాప్ స్టేటస్ చూసినా ఇలా వస్తుంది, ఏది చూసినా నాకు కంటెంట్ అనేది వస్తుంది, క్రియేట్ అయిపోతుంది మనసులో. ఎగ్జాంపుల్ మూవీస్ చూసినా అలాగే వస్తుంది, సాంగ్స్ చూసినా అలాగే వస్తుంది, బయటికి వెళ్ళినప్పుడు అలా వస్తుంది, నైట్ పడుకున్నప్పుడు రూమ్లో లైట్ చూసినా ఆలోచన వస్తుంది, లైట్ లోపల ఎలా వర్క్ అవుతుంది, దీనికి కారణాలు ఏంటి, నా మైండ్ సెట్ మొత్తం ఏదో ఒక టాపిక్ చేయాలి, ఏదో ఒక వీడియో చేయాలి అనే ఆలోచన వచ్చింది. నేను వచ్చింది మాత్రం ఇక్కడ జాబ్ పర్పస్, ఫస్ట్ జాబ్ చేస్తూనే తర్వాత యూట్యూబ్ అనేది పార్ట్ టైం పెట్టుకోవాలి. నా మైండ్ అంతా కూడా యూట్యూబ్ మీద మళ్ళీపోతే ఎలా కష్టమవుతుంది. ఫస్ట్ అనేది కన్సిస్టెంట్గా ఒకటి చేయాలి, చేసే యూట్యూబ్ నన్ను నడపాలి, లేకపోతే జాబ్ కోసం సెర్చ్ చేయాలి. ఏదో ఖచ్చితంగా కన్సిస్టెంట్గా చేస్తే సక్సెస్ అనేది అవుతాం. ఎగ్జాంపుల్ చాలామంది యూట్యూబర్స్ అంతా కూడా లాక్డౌన్లో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశారు. అప్పుడు దాదాపు 2020లో లాక్డౌన్ అనేది వచ్చింది. అప్పుడు చాలామంది ఇంటికాడ జాబ్ లేక ఏం చేయాలో తెలియక యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశారు. ఇప్పుడు దాదాపు 25 ఉంది. అందరు కూడా 4-5 ఇయర్స్లోనే ఖచ్చితంగా సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ఎగ్జాంపుల్ విఆర్ రాజా గారు, నా అన్వేషణ గారు, ఐజుడ్ గారు, ఇంకొకటి ఇంకా ఫేమస్ అయిన పర్సన్ పుంజు గేమర్, వీళ్ళంతా కూడా లాక్డౌన్లో స్టార్ట్ చేశారు. ఎందుకంటే అప్పుడు లాక్డౌన్ వల్ల ఏమి చేయలేరు, పనులు ఏమి చేయలేక ఉన్నప్పుడు అంతా కూడా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క కాన్సెప్ట్. పుంజు గేమర్ అయితే ఇంకా పబ్జీ గేమ్ ఆడుతూ వల్గర్లా అంటే మాట్లాడుతూ అలా ప్రజలు అయితే ఎంటర్టైన్ చేశాడు. అందరు కూడా ఫ్యాన్స్ అయ్యారు. ఇప్పుడు పుంజు అయితే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇంకా నా అన్వేషణ అయితే ఇంకా ప్రపంచం అంతా తిరుగుతూ అతను ఒక కాన్సెప్ట్. ఇంకా ఐజుడు అయితే ఇంకా అతని ఫ్యాషన్ నుంచి ఇప్పుడు జర్నలిస్ట్గా వచ్చారు. ఇలా ఒక్కొక్కరు ఒక కాన్సెప్ట్. విఆర్ రాజా అయితే ఇంకా అంత ఫ్యాక్ట్స్ సేమ్ నాలాగే ఫ్యాక్ట్స్ అంతా కూడా చెప్తారు. ఇలా అంతా కూడా కన్సిస్టెంట్గా యూట్యూబ్లో అయితే కన్సిస్టెంట్గా వర్క్ చేయడం వల్ల ఇప్పుడంతా కూడా సక్సెస్ అయ్యారు. అంటే వాళ్ళు కూడా 4 to 5 years అని కష్టపడి పడ్డారు కాబట్టి ఇంత సక్సెస్ అయ్యారు, లేకపోతే అసలు సక్సెస్ అయ్యేవాళ్ళ. కాబట్టి నేను కూడా ఖచ్చితంగా ఫస్ట్ అనేది జాబ్ మీద ఫోకస్ చేయాలి. ఫోకస్ చేస్తే ఖచ్చితంగా జాబ్ అనేది తెచ్చుకుంటాను. కానీ ఈ యూట్యూబ్ ఛానల్ నడపాలంటే చాలా కష్టమవుతుంది. కానీ నేను ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టాప్ అనేది చేయను. ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా దీనికి అనేది ఒక టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ని కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేస్తేనే వర్క్ అమౌంట్ అనేది వస్తుంది. మనం ఒక టార్గెట్లో కూడా కంప్లీట్ చేయలేకపోతే అది మళ్ళీ టైం అనేది వేస్ట్ అయిపోతుంది. నేను ఇప్పుడు దాదాపు 3 months అనేది కష్టపడాను, ఇది అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి యూట్యూబ్ ఛానల్ అయితే స్టాప్ అనేది చెయ్యను. నా ఇదైతే ఖచ్చితంగా నేనైతే ఫ్యూచర్ అంతా కూడా ఖచ్చితంగా రన్ చేయాలని అనుకుంటున్నాను. ఫస్ట్గా అయితే జాబ్ తెచ్చుకోవాలి, తెచ్చుకొని యూట్యూబ్ ఛానల్ అయితే స్టాప్ చేయను.
ఖచ్చితంగా ఏదో ఒకటి షార్ట్ డైలీ. ఇప్పుడైతే నేను ప్లాన్ ప్రకారము అక్కడ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే డైలీ 2 షార్ట్ వీడియోస్ ఒక లాంగ్ వీడియో చేయాలనుకున్నాను. కానీ ఇక్కడ వచ్చినాక చాలా కష్టమైంది. నేను ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలనుకున్నానంటే ఇంక లాంగ్ వీడియోస్ అయితే చేయను, ఎందుకంటే టైం లేదు. అప్పుడే నాకు దాదాపు 2-3 thumbnails కూడా ఉన్నాయి, కానీ లాంగ్ వీడియోస్ చేయాలి, టైం లేదు. ఇంటర్వ్యూకి వెళ్ళి లేట్ రావడం వల్ల ఎంత కూడా చేయలేకపోతున్నాను. కాబట్టి యూట్యూబ్ అయితే స్టాప్ చేయను. షార్ట్స్ అనేది ఖచ్చితంగా చేస్తాను, ఎందుకంటే షార్ట్స్ అనేది 1 మినిట్ లోపు ఉంటుంది కదా, ఖచ్చితంగా చేసి ఎడిట్ చేసి ఖచ్చితంగా జల్దీ అయిపోతుంది. ఖచ్చితంగా ఈవినింగ్ అనేది అప్లోడ్ చేస్తాను. షార్ట్స్ అనేది చేస్తూనే ఉంటాను, లాంగ్ వీడియోస్ అయితే చేయను. ఎందుకంటే ఎగ్జాంపుల్ మీరు చూశారు కదా, ఫస్ట్ టైం ఇంటర్వ్యూకి వెళ్ళాను, దాని తర్వాత విప్రోలో జాబ్ ఆఫర్ ఇలా వచ్చిందని 2 వీడియోస్ చేశాను. దాని తర్వాత లాంగ్ వీడియోస్ రాలేదు, మీరు అంతా కూడా చూసే ఉంటారు కదా. ఆ 2 వీడియోస్ అనేది లాంగ్ వీడియోస్ చేశాను. ఇంకా ఇంతవరకు అయితే ఇంకా అసలు లాంగ్ వీడియో చేయలేదు. థంబ్నైల్స్ మాత్రం ఉన్నాయి, కానీ చేయాలంటే టాపిక్ వెతకాలి, కంటెంట్ మొత్తం తెలుసుకోవాలి, సెర్చ్ చేయాలి, దాని గురించి అంతా చేసి మళ్ళీ వీడియో షూట్ చేయాలి, మళ్ళీ ఎడిట్ చేసే దాదాపు 2 అవర్స్ పడుతుంది. ఇదంతా కూడా టైం దొరకట్లేదు. అందుకనే నేను లాంగ్ వీడియోస్ అనేది వచ్చే అవకాశం ఖచ్చితంగా తక్కువ అవుతుంది. షార్ట్స్ అనేది చేస్తాను. యూట్యూబ్ అనేది స్టాప్ అనేది అస్సలు చేయను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, యూట్యూబ్ ఛానల్ అనేది స్టాప్ చేయను, రన్ చేస్తాను. కానీ కొన్ని రోజులు మాత్రం లాంగ్ వీడియోస్ రావు. షార్ట్స్ అనేది మీకు మీ ముందుకే తెలియజేస్తాను. కొత్త కాన్సెప్ట్తోనే వస్తాను, షార్ట్స్ అనేది ఖచ్చితంగా వస్తాను. దాంతోపాటు మీకు ఇంకొక విషయం కూడా తెలియాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఇంటర్వ్యూకి వెళ్ళానని ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియో అనేది దాదాపు బాగా రీచ్ అయింది. చాలామంది కూడా ఆ వీడియో చూసి నాకు కామెంట్స్ అనేది చాలా చేస్తున్నారు. పర్సనల్గా వాట్సాప్లో కూడా మెసేజ్ చేస్తున్నారు, అన్న మీరు ఎలా ఇంటర్వ్యూ ఫేస్ చేస్తున్నారు, ఎలా జరుగుతుంది కంపెనీ అంతా కూడా బాగా చూపించారు, అక్కడ ఎలా జరుగుతుంది కమ్యూనికేషన్ బాగా చేయాలా, మేము కూడా ఇప్పుడు చదువు అనేది పూర్తి అవుతుంది త్వరలో, మేము ఎలా ఫేస్ చేయాలి, ఎలా ఉంటుంది సిచ్యువేషను అన్నీ చాలామంది. ఒకరు దేవనకొండ విలేజ్ పక్కన ఒక ఊర్లో వాళ్ళు చేశారు, ఒకరు వరంగల్ నుంచి నాతో మాట్లాడారు, దాంతోపాటు ఒక యూట్యూబర్ గర్ల్ కూడా కామెంట్ చేసింది. ఒక వీడియో మనం చేశాను కదా, దానివల్లనే ఒక చాలామంది కాంటాక్ట్ అయ్యారు. కొంతమంది చాట్ చేశారు, కొంతమంది కాల్ కూడా మాట్లాడాను. నేనైతే యూట్యూబ్ ఛానల్ వల్ల కూడా కొంచెం ఆనందం అయితే చేస్తుంది. ఎందుకంటే నాకు నా వీడియో వల్ల చాలామంది హైదరాబాద్ వాళ్ళు చూస్తున్నారు, వరంగల్ వరకు వెళ్ళాయి, దాంతోపాటు దానికొండ పక్కన విలేజ్ ఇంకా చాలామంది వెళ్ళాయి. చాలామంది వాట్సాప్లో కాంటాక్ట్ చేశాను, మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాను, ఒక్కొక్కరు చూడండి. అంటే చాలా ఆనందం వేస్తుంది, ఎందుకంటే నా వీడియోస్ వల్ల అక్కడ అందరు రీచ్ అవుతున్నాయని కొంచెం ఆనందం వేస్తుంది. కానీ నేనైతే ఫస్ట్గా జాబ్ కొట్టాలి, జాబ్ తర్వాతనే యూట్యూబ్ ఛానల్ అయితే ఖచ్చితంగా రన్ చేస్తూనే ఉంటాను. నేనైతే ఇప్పుడు అందరూ ఎవరైతే నా వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్క యూత్కి అంతా కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. టైం అనేది వేస్ట్ చేసుకోకండి. చదువు కానీ కంప్లీట్ చేస్తారు కానీ జాబ్ లేక చాలామంది ఇబ్బంది పడతారు. రిస్క్ చేయండి, ఖచ్చితంగా రిస్క్ చేస్తేనే రివార్డ్ వస్తుంది, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, వాళ్ళంతా కష్టపడి చదివించుతారు. దాదాపు చిన్నప్పటి నుంచి ఇప్పుడు మనం ఇంటర్, డిగ్రీ, బీటెక్, ఎంటెక్ ఇదంతా కూడా చదవాలంటే కూడా అమ్మ నాన్నే కారణం. మనం ఒకవేళ వేరే ఊరికి వెళ్ళి చదవాలంటే కూడా ఆ పీజీకి అమౌంట్ కూడా అమ్మ నాన్నలే వేస్తారు. వాళ్ళంతా కూడా మన మీద ఆశ పెట్టుకుంటారు, ఏదో ఒకటి సాధిస్తాడు ఖచ్చితంగా, వీళ్ళు సాధిస్తే వాళ్ళు ఆనందపడతారు. ఎందుకంటే వాళ్ళు కష్టపడిన దానికి ఏదో ఒకటి సాధిస్తే వాళ్ళంతా కూడా ఆనందపడతారు. పెళ్ళైనాక వాడు వాడు సొంతంగా బతుకుతాడు అన్న ఆలోచన వాళ్ళకు ఉంటుంది.
మీరు ఖచ్చితంగా టైం అనేది వేస్ట్ చేసుకోకండి. ఇన్స్టాగ్రామ్ చూస్తూ, ఫేస్బుక్ చూస్తూ, యానిమేస్, వెబ్ సిరీస్ అంతా కూడా టైం వేస్ట్ అనేది చేసుకోకండి. అది జస్ట్ టైం పాస్ కాబట్టి చూడాలి. Time free only for 1 hour అంతే. అంతా కూడా సోషల్ మీడియా అసలు చూడకండి, టైం వేస్ట్ చేసుకోకండి. నాకు ఫినాన్షియల్గా ప్రాబ్లం కావచ్చు, జాబ్ వల్ల కావచ్చు, డబ్బు వల్ల కావచ్చు, ఏది ప్రాబ్లం వచ్చినా ఖచ్చితంగా మీకోసం మాత్రము వీడియోస్ అనేది షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ ఖచ్చితంగా టైం దొరికినప్పుడు టైం కేటాయించుకొని ఖచ్చితంగా యూట్యూబ్ అనేది వీడియోలు అనేది అప్లోడ్ చేస్తాను. నేను మీకు ఒకటే చెప్పాలనుకుంటున్నాను, అదేమిటంటే మళ్ళీ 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 చెప్తున్నా, యూట్యూబ్ని స్టాప్ చెయ్యను, స్టాప్ చెయ్యను. సో చూసారా ఫ్రెండ్స్, నేనైతే యూట్యూబ్ గురించి అసలు నాకు ఎలా ఉంది సిచ్యువేషన్ అంతా కూడా, ఛానల్ ఎందుకు స్టాప్ చేయాలనుకున్నాను ఇదంతా కూడా తెలియజేశాను కదా. మీరు ఈ వీడియో గురించి ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. యూట్యూబ్లో ఏమైనా అనుకుంటారంటే కొంతమంది అలా అనుకుంటారు. అలా అనుకుంటే నా ఛానల్ బయోలో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ కూడా కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా రిప్లైనే ఇస్తాను. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను, ఖచ్చితంగా ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, దాంతోపాటు పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.